Hello all, welcome to my channel. ఈరోజు మనం హరియాలి చికెన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఎప్పుడూ తినే చికెన్ బోర్ కొట్టినట్లయితే ఇలా ఒకసారి హరియాలి చికెన్ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళంతా ఎంతో ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. చికెన్ నేను ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల పెరుగును వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును వేసుకున్నాను. ఇలా ఈ ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత చికెన్ని ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఈ చికెన్ని పది నిమిషాల పాటు అలాగే పక్కన పెట్టేసుకోవాలి. ఈ హరియాలి చికెన్ కోసం నేను ఇక్కడ పన్నెండు పచ్చిమిరపకాయలని తీసుకుంటున్నాను. అలాగే గుప్పెడు కొత్తిమీరని, కొద్దిగా పుదీనాను కూడా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఇలా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లంతా ఆయిల్ని వేసుకుంటున్నాను. మసాలా దినుసులుగా యాలకులు, లవంగాలు, రెండించులు దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు, కొంచెం షాయిజీరా వేసుకుంటున్నాను. షాయిజీరా వేసుకోవటం వల్ల ఈ రెసిపీ ఇంకా బాగుంటుందండి, ఈ చికెన్ అనేది. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి one and half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయలతో పాటు. ఉల్లిపాయలు కూడా ఇలా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక పక్కన పెట్టుకున్న చికెన్ని వేసేసుకుందాము. చికెన్ని వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఈ హరియాలి చికెన్ అనేది రైస్లోకే కాదండి, రోటీ చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. చికెన్ ఎప్పుడు ఒకేలాగా తిని బోరు కొడితే మాత్రం తప్పకుండా ఇలా ఒకసారి చేయండి. మీ ఇంట్లో వాళ్ళంతా చాలా ఇష్టంగా తింటారు. మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. మూత తీసి చూద్దాం. ఇలా చికెన్లో నుంచి వాటర్ వస్తున్నాయి కదా, ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి ఇందులోకి మనం మిక్సీకి వేసుకున్న పేస్ట్ని వేసుకుందాము. ఇలా పేస్ట్ని వేసుకున్న తర్వాత ఒకసారి చికెన్కి అలాగే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం అబ్జర్వ్ అయ్యే విధంగా ఈ పేస్ట్ని కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయమండి ఇందులోకి, ఈ వాటరే సరిపోతుంది చికెన్ అంతా కుక్ అవ్వడానికి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మూత తీసి ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా ధనియాల పొడి, అలాగే ఒక అర చెంచా గరం మసాలాని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా ఏ మసాలాలు వేసుకోవట్లేదు, ఇవి కరెక్ట్గా సరిపోతాయి ఈ హరియాలి చికెన్కి. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా ఒక టీ స్పూన్ కసూరి మేతిని అలాగే కొద్దిగా కొత్తిమీరని వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే హరియాలి చికెన్ రెడీ అయిపోతుంది.
మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సింప్లీ థాట్స్ బై అను మరిన్ని వంటల కోసం. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్లో తెలియజేయగలరు. Thank you for watching everybody.